నేను ఇవాళ మ్యాథ్స్ హోంవర్క్ అడిషన్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు నేను నా హోంవర్క్ నేను చూపిస్తాను మీకు, చూడండి. ఫస్ట్ మనం మా ఫైవ్ కీప్ ఇన్ ద మైండ్లో పెట్టుకోవాలి. ఆ తర్వాత కింద ఏ నెంబర్ ఉన్నా అన్ని నెంబర్స్ ఏ లెవెల్ ఓపెన్ చేయాలి ఓన్లీ. ఆ తర్వాత పైన పెట్టి ఫైవ్ తర్వాత six, seven, eight, nine, ten, eleven, twelve. ఇక్కడ మనం ట్వెల్వ్ రాద్దాం. ఇప్పుడు నైన్ ఫింగర్స్ ఓపెన్ చేయాలి. మరి నేను నైన్ ఫింగర్స్ ఓపెన్ చేస్తాను, ఇక్కడ పెట్టాను. ఫైవ్ తర్వాత six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen. ఇక్కడ మనం వచ్చేసి ఫిఫ్టీన్ రాద్దాం. ఇప్పుడు ఇవన్నీ కూడా ఫింగర్స్ లెక్క పెట్టుకొని ఫైవ్ మైండ్లో పెట్టుకొని గుర్తుంచుకొని కౌంట్ చేసి చెప్పాలి. చూడండి ఫ్రెండ్స్, నా హోంవర్క్ నేను కంప్లీట్ చేశాను. మీరు కూడా ఫింగర్స్ లెక్క పెట్టుకొని రాసేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, నేను ఎంత ఈజీగా కౌంట్ చేసుకుంటా అడిషన్ నెంబర్ అడిషన్ రాస్ రాసేసాను ఎంత ఈజీగా. మీరు కూడా ఫింగర్స్ని కౌంట్ చేసుకుంటా చేయండి, వచ్చేస్తుంది. మా వీడియో మీకు నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము పెట్టే వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. Bye bye, Tata. మరిన్ని హోంవర్క్స్తో మీ ముందుకు వస్తా. Bye bye, tata, see you.